Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ట్వంటీ టూ. ఏంటి నిజంగా వస్తున్నావా? అంటే నువ్వు ముందే ప్లాన్ వేసుకున్నావు కదూ రావటానికి, కానీ నాతో చెప్పలేదు అంతేలే అని అలిగినట్టు మాట్లాడాడు అభి. నాకేం తెలుసు అబ్బాయి గారికి నన్ను చూడాలని ఇంత కోరికగా ఉందని అంది. నిజమేలే, నాకే నిన్ను చూడాలని కోరిక, నీకు మాత్రం అస్సలు లేదు. అందుకే నెమ్మదిగా తాపీగా ఏదో వస్తాలే పోన్లే పాపం అన్నట్టు చెప్తున్నావు కదూ అన్నాడు. ఓయ్, నాకు మాత్రం నిన్ను చూడాలని ఉండదా? అందుకే కదా అమ్మ హైదరాబాద్ వస్తుందని చెప్పి చూడటానికి వెళ్తానని లీవ్ తీసుకున్నాను. నిజంగా నిజం, రేపు మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వస్తున్నాను అని చెప్తున్న పర్ణికను చూసి thank you so much darling, నేను పికప్ చేసుకోవడానికి వచ్చేస్తానైతే. సరే సరే తొందరగా పడుకో, రేపు మార్నింగ్ ఎర్లీగా లేవాలి కదా, లేట్ చేయకు, హ్యాండ్ ఇవ్వవు కదా, నిజమే చెప్తున్నావు కదా అన్నాడు. అబద్ధం కాదు అభి, నిజంగానే వస్తున్నా, నన్ను పికప్ చేసుకోవడానికి నువ్వే రావాలి, నాకు హైదరాబాద్ అంత బాగా తెలియదు అంది. అవేమీ అవసరం లేదు, నువ్వు ఫ్లైట్ దిగేసరికి నీ ఎదురుగా నేనుంటాను అన్నాడు అభి. రేపటి మీద ఆశతో ఇద్దరూ అభి దగ్గరికి వెళితే ఏమేమి చెయ్యాలా అని ఆలోచించుకుంటూ పర్ణిక, పర్ణిక వస్తే ఏం మాట్లాడాలని అభి. తెల్లవారేసరికి పర్ణికను చూడొచ్చు అనుకుంటే మహా సంతోషంగా అనిపించింది అభికి. అనుకున్నట్టుగానే సింపుల్ లగేజ్ సర్దుకొని తొందరగా శ్రీనగర్ ఎయిర్పోర్టుకి చేరుకుంది పర్ణిక. ఫ్లైట్ దిగేసరికల్లా ఎదురుగా ఉంటాను అన్న అభి మాటలతో ధీమాగా కూర్చుంది. హైదరాబాద్లో దిగి బయటికి వచ్చిన పర్ణికకి అభి కనిపించలేదు. ఫోన్ చేయాలనుకునేలోగా అభియే కాల్ చేశాడు. పర్ణిక, నీ దగ్గరికి డ్రైవర్ని పంపించాను, అతనితో నువ్వు వచ్చేయ్, నా దగ్గరకు తీసుకువస్తాడు, నీకు తెలుసు కదా పబ్లిక్లోకి వస్తే లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నాడు. సరే అంది. తన దగ్గరకు వచ్చిన డ్రైవర్తో మౌనంగా నడిచి కారులో కూర్చుంది పర్ణిక. కొంచెం దూరం ప్రయాణించిన తర్వాత ఎవరూ లేని దగ్గర కారుని ఒక పక్కగా ఆపి దిగమన్నాడు డ్రైవర్. అప్పటికే అక్కడ కారులో వెయిట్ చేస్తున్న అభి కారు దిగి నించున్నాడు. పర్ణికని అక్కడ దించేసి డ్రైవర్ వెంటనే వెళ్ళిపోయాడు. అప్పటి వరకు భయంతో టెన్షన్గా ఉన్న పర్ణికకి ఎదురుగా స్టైలిష్గా బ్లూ జీన్స్ మీద టీషర్ట్ వేసుకుని, సింపుల్గా కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని, నీట్గా హెయిర్ సెట్ చేసుకుని, తనని చూసి కూడా చేతులు కట్టుకుని నిలబడిన చోటే నించున్నాడు. ఒక్కడుగు కూడా ముందుకు వేయలేదు అభి. కానీ అభిని చూసిన సంతోషం నిలబడనివ్వలేదు పర్ణికని. ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడిన తర్వాత ఎదురుపడటం ఇదే మొదటిసారి. ఎక్కడికి పోతుందిలే అన్నట్టు అలాగే నించుని ఉన్నాడు యాటిట్యూడ్గా. కానీ అభిని అంత దగ్గరగా చూసిన తర్వాత దూరంగా నించోలేక పరిగెత్తుకుంటూ వచ్చి అడుగు దూరంలో నిల్చుండిపోయింది. కళ్ళ నిండా సంతోషంతో అభి, నువ్వు నిజంగా వచ్చావు కదూ అంది. నవ్వుతూ చేయి పట్టుకుని, ఇంకా నమ్మకం కలగలేదా? వస్తానని చెప్పాను కదా, ఈ అభి మాటిస్తే మర్చిపోడు అన్నాడు స్టైలిష్గా. నాకేంటో ఇదంతా కలలా అనిపిస్తుంది అంది అభి కళ్ళల్లోకి చూస్తూ. కలో నిజమో తర్వాత తేల్చేద్దాం, పద పద, మనకి ఈ నాలుగు రోజులు కూడా బోలెడన్ని పనులు. అవును వస్తున్నానని చెప్పావు, ఓకే నేను విన్నాను, కానీ ఎన్ని రోజులు లీవ్ పెట్టావు అని అడిగాడు కారులో కూర్చుంటూ.
ఎన్నో కొన్ని రోజులు, ఫస్ట్ రెండు రోజులు అనుకో అంది. అన్నీ సీక్రెట్స్ అయినా ఏది తిన్నగా చెప్పవా అడిగే వరకు అన్నాడు. ఓకే టూ డేస్ పర్వాలేదు అంది. మరీ ఇవాళ వచ్చి రేపు వెళ్ళిపోతావేమో అనుకున్నాను అంటూ కార్ స్టార్ట్ చేశాడు. అభి, నాకిక్కడెవ్వరూ తెలియదు, నేను ఎక్కడ ఉండాలి అని అడిగింది. అవన్నీ నేను చూసుకుంటానని చెప్పాను కదా అని కారు ఫాస్ట్గా పోనిచ్చి సిటీ అవుట్స్కట్స్కి దగ్గరలో ఉన్న పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ ముందు కారు ఆపాడు. ఈ హోటలు నా ఫ్రెండ్దే, నీకు ఆల్రెడీ రూమ్ తీసే ఉంచాను అని పర్ణికతో పాటు రిసెప్షన్లో కీస్ తీసుకుని రూమ్కి తీసుకొచ్చాడు. ముందు కాస్త ఫ్రెష్ అయితే బావుంటుంది, ఏమైనా తిన్నావా లేదా అన్నాడు. ఏం లేదు, నీ దగ్గరికి వస్తున్నానన్న సంతోషంలో ఏమీ తినకుండానే ఫ్లైట్ ఎక్కేశాను. ఫ్లైట్లో ఏదో జ్యూస్ ఇచ్చారులే, తాగలేక తాగాను అంది. సరే ఫ్రెష్ అయ్యిరా ముందు అన్నాడు. పర్ణిక వాష్రూంలో నుంచి బయటకు వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ సిద్ధంగా ఉంచాడు. ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశారు. లాంగ్ మిడ్డీలో ఉన్న పర్ణికని పట్టి పట్టి చూశాడు. అభి తనను అలా చూస్తుంటే సిగ్గుగా తలదించుకుంది పర్ణిక. చెప్పు ఎక్కడికి వెళ్దాం అన్నాడు. అభి, నాకస్సలు ఇక్కడ ఎక్కడికి వెళ్లాలో కూడా తెలియదు. ఏవో రెండు మూడు ప్లేసులు వినటం తప్ప ఎలా వెళ్లాలో అక్కడ ఏముంటుందో కూడా తెలియదు. సో ఈ రోజంతా నిన్ను ఫాలో అయిపోతాను, నువ్వు ఎక్కడికి తీసుకెళ్తే నేను అక్కడికే అంది చిన్నపిల్లల. ఈరోజు చిన్న చిన్న ప్లేసెస్ దగ్గరలో ఉన్నవి చూసి వచ్చేద్దాం, ఓన్లీ విండో షాపింగ్ అన్నాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్టీఆర్ పార్క్, నెక్లెస్ రోడ్ రెండు మూడు చూడాల్సిన ప్రదేశాలు చూపించి ఇనార్బిట్ మాల్కి తీసుకువెళ్ళాడు. కాసేపు సరదాగా గడిపేసిన తర్వాత అలసటగా అనిపించి ఇద్దరూ బయటే రెస్టారెంట్లో భోజనం చేశారు. తన్ని ఎవరైనా గమనిస్తున్నారేమోని చుట్టూ చూసుకుంటూనే ఉన్నాడు అభి. ఏమైంది అభి, ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది. నన్నెవరైనా గుర్తుపడితే నీకు ప్రాబ్లం అవుతుంది, అందుకనే నేను కొంచెం దూరం దూరంగానే ఉంటున్నాను అన్నాడు. అందుకేనా ఈ వేషం, మాస్క్ పెట్టుకుని దాని మీద ఒక కర్చీఫ్ కూడా కట్టుకున్నావు, స్పెట్సు హేటు అసలు తీయనేలేదు అంది. ఏం చేయమంటావు, నీతో కలిసి తిరగాలంటే ఈ మాత్రం ఉండాలి అన్నాడు నవ్వుతూ. సారీ, నా వల్ల నీకు ఇబ్బంది కదా అంది. అదేం లేదు, నేనేగా నిన్ను రమ్మని ఫోర్స్ చేశాను. అప్పుడప్పుడు ఇలాంటి అడ్వెంచర్స్ మనం అనుకున్న వాళ్ళ కోసం చేయాలి తప్పదు అన్నాడు. క్రౌడ్ ఎక్కువ లేని చోట ఇద్దరూ రాత్రి పది గంటల వరకు కలిసే తిరిగారు. పర్ణికని రూమ్ దగ్గర వదిలిపెట్టి, ఈరోజు నాకు ఇంపార్టెంట్ పని ఉంది పర్ణిక, రేపు నైట్ నీతో స్టే చేస్తాలే, ఈ రోజుకి నువ్వు ఒంటరిగా రూమ్లో ఉండగలవు కదూ అన్నాడు. అంతవరకు తనతో పాటు అభి ఉంటానంటాడేమో, ఎలా ఇంటికి పంపించాలా అని ఆలోచించుకున్న పర్ణికకి ఇంటికి వెళ్ళిపోతానని అభి ముందుగానే అనటం మంచిదే అనిపించింది. పర్ణిక మనసులోని అభి ఒక మెట్టు అనుకోకుండానే ఎదిగిపోయాడు. నాకేం భయం లేదు అభి, నేను ఒంటరిగా ఉండగలను, రేపు ఉదయాన్నే మళ్ళా కలుద్దాం, ఓకేనా? ఈ రోజుకి రెస్ట్ తీసుకుంటాను, గుడ్ నైట్ అంది. Okay baby, good night, take care అని దగ్గరకు తీసుకున్నాడు అంటీ అంటనట్టు.
కాల్ చేస్తాను వెళ్ళాక అని చెప్పి వెళ్ళిపోయాడు అభి. అభి వెళ్ళిపోయిన తర్వాత తేలిగ్గా ఊపిరి తీసుకుంది పర్ణిక. వెంటనే ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోయింది. ఫ్లైట్ దిగ్గానే అభి కనబడకపోతే ఒక్క క్షణం మోసం చేస్తున్నాడా, అనవసరంగా తొందరపడి వచ్చాను అనుకున్నాను. కానీ తర్వాత అభి తన సేఫ్టీ చూసుకుంటూ తనని రోజంతా ఎంటర్టైన్ చేయడం చాలా నచ్చింది పర్ణికకు. అభి మరొక్క అడుగు ముందుకు వేసి నాతో ఇంకొంచెం క్లోజ్గా ఉన్నా ఆపలేనేమో నిన్ను అనిపించింది. రాత్రంతా అభి అందమైన రూపం కలలో కనిపించి గిలిగింతలు పెట్టింది పర్ణికకి. పర్వాలేదు, డీసెంట్గానే బిహేవ్ చేశాడు నాతో అని తృప్తిగా అనుకొని అభిని తలుచుకుంటూ తొందరగానే నిద్రలోకి జారుకుంది. మళ్ళీ యథాప్రకారం అర్ధరాత్రి ఇంటికి చేరుకున్న అభికి ఈసారి తండ్రి కాకుండా తల్లి అపర్ణ హాల్లో కూర్చొని ఎదురుచూడటం కనిపించింది. అపర్ణని చూసి గుడ్ నైట్ మామ్ అని వెళ్ళిపోతుంటే, అభి నీతో మాట్లాడాలి, ఇలా వచ్చి కూర్చో అంది. అబ్బా మామ్, చాలా నిద్రొస్తోంది, మార్నింగ్ మాట్లాడుకుందాం అన్నాడు అభి ముద్దగా. అపర్ణ లేచి చేయి పట్టి లాగి కూర్చోబెట్టింది. కొడుకు మాటలు ముద్దగా రావటం గమనించింది అపర్ణ. అబ్బా చెప్తున్నా కదమ్మా, బాగా నిద్రొస్తోంది అన్నాడు తూలుతూ. రోజూ ఈ టైంకి మీ నాన్నగారు లేచి నీకోసం ఎదురుచూస్తూ ఉండేవారు. ఈరోజు నేను ఎందుకు చూస్తున్నానో తెలుసా? నువ్వు అసలు పగలు మాకు కనిపించటమే లేదు. నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాం అభి. డాడీ చాలా తొందరపడుతున్నారు నీ పెళ్లి కోసం. నీ పరిస్థితి కూడా ఏం బాలేదు. ఈ అర్ధరాత్రి వరకు తిరుగుళ్ళేంటి చెప్పు? పెళ్లి చేసుకో, హాయిగా నీ భార్యతో కలిసి తిరుగు అంది అపర్ణ. వింటున్నాడో లేదో తెలియలేదు. ఎక్కువగా డ్రింక్ చేసినట్టు స్మెల్ ఆమడ దూరానికి కూడా కొడుతోంది. అభి వింటున్నావా అంటూ కోపంగా పక్కనే ఉన్న వాటర్ జగ్గులో నీళ్లు తీసి మొహం మీద వేసి కొట్టింది అపర్ణ కోపంగా. అబ్బా ఏంటమ్మా వింటున్నాను, పెళ్లి చేస్తాను అంటున్నావు అంతే కదా అన్నాడు చిరాకుగా. అంతేకాదు అభి, నీకెవరైనా నచ్చితే చెప్పు, నీ ఇష్టప్రకారమే చేద్దాం అన్నది అపర్ణ లేని సహనం తెచ్చుకొని. ఇష్టమా అని ఒక నిమిషం ఆలోచించి సరే రేపు ఇదే టైంకి నీకే విషయం చెప్తాలే అన్నాడు. ఇంకేదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం బాయ్ అని మరో మాట కోసం ఎదురు చూడకుండా గదిలోనికి వెళ్ళిపోయాడు. అభి పెళ్లి విషయం రేపు సీరియస్గా భర్తతో మాట్లాడాలని, ఇక లేట్ చేయడానికి లేదని అనుకుంది అపర్ణ. తెల్లారి ఫ్రెష్గా లేచి గబగబా తయారైపోయాడు అభి. వచ్చేస్తున్నా రెడీగా ఉండు అని పర్ణికకి ఒక మెసేజ్ చేసి కిందకి వచ్చాడు. వెళ్ళిపోతున్న అభిని పిలిచింది అపర్ణ. అర్జెంట్ పని ఉందమ్మా, బయటికి వెళ్ళాలి అన్నాడు అభి. నేను రాత్రి ఏదో చెప్పాను, గుర్తుందా లేదంటే మళ్ళీ చెప్పాలా అని అడిగింది. గుర్తుందమ్మా, పెళ్లి గురించి అడిగావు, నాలుగు రోజుల్లో ఏ విషయం చెప్తానని అన్నాను కదా, నాకన్నీ గుర్తున్నాయి, ఏం మర్చిపోలేదులే అన్నాడు. నాలుగు రోజులు కాదు, ఈ రోజే ఏ విషయం చెప్తానన్నావు అంది. ఓకే అలా అన్నానా, సరే అయితే ఈరోజు రాత్రికి చెప్తాలే అని అపర్ణ పిలుస్తున్నా వినకుండా బాయ్ మమ్మీ రాత్రికి కలుద్దాం అని వెళ్ళిపోయాడు. అభి మెసేజ్ చదివి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయింది పర్ణిక.
అభి నన్ను ఒక్కసారి కూడా బ్యూటిఫుల్ అనలేదు, బహుశా నా డ్రెస్సింగ్ నచ్చలేదేమో అని తనని తాను చూసుకుంది. ఎలా ఉంటే నచ్చుతాను? ఈరోజు ఎలా అయినా you looking so beautiful అని అనిపించుకోవాలి. అభి వచ్చేసరికి నచ్చినట్టు తయారవ్వాలని మళ్ళీ మరొకసారి అప్పటి మాటలు గుర్తు తెచ్చుకొని అభికి శారీస్ నచ్చవు కదా లాంగ్ అని లాంగ్ మిడ్డీ వేసుకుని షార్ట్ టాప్ వేసుకుంది. మెడ చుట్టూ స్కార్ఫ్తో స్లింగ్ బ్యాగ్ వేసుకుని కిందకి వచ్చింది. పర్ణికని ఒకసారి కింద నుంచి పై వరకు చూసి not bad, but నీకు అసలు మోడర్న్ డ్రెస్సులు లేవా, జీన్స్, టాప్స్, మిడీస్ అలాంటివి అన్నాడు. అభికి నచ్చినట్టు రెడీ అవ్వలేనందుకు కొంచెం నిరాశగా అనిపించినా నేను డాక్టర్ని అభి అంది. సో what, అలాంటి డ్రెస్సెస్ కూడా వేసుకోకూడదా అయితే అన్నాడు. జీన్స్ వేసుకుంటాను కానీ వాటి మీదకి లాంగ్ టాప్స్ మాత్రమే వాడుతాను అంది. అభి నీకు అలాంటి డ్రెస్సులంటే ఇష్టమా, ఈ డ్రెస్సులో బాగాలేనా అంది మొహం చిన్నగా చేసుకుని. బాగున్నావు కానీ ఇంకా బాగుండాలంటే ఏం చేయాలో సాయంత్రం పబ్కు తీసుకుని వెళ్తాను, అక్కడ చూపిస్తాలే ఎలాంటి డ్రెస్సులు వేసుకుంటే నేను ఇష్టపడతాను అన్నాడు. అమ్మో పబ్బుకా, నేను రాను అంది వెంటనే. అయినా నువ్వు పబ్లిక్లోకి వెళ్ళటానికి ఇష్టపడవు కదా, పబ్కి ఎలా వెళ్తావు మరి అని అడిగింది. ఆ పబ్లో నాకు మెంబర్షిప్ ఉంది, పర్వాలేదు, అక్కడికి వచ్చిన వాళ్ళెవరికీ నన్ను చూసి నా దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునేటంత తీరిక ఉండదు, చూదువుగాని నువ్వే అన్నీ అక్కడే చెప్పేయడం అన్నీ ఇక్కడే చెప్పేయడం ఎందుకు అన్నాడు. కొంచెం ధైర్యం చేసి ఎక్కువ క్రౌడ్ ఉన్న ప్లేసెస్లోనే తిప్పాడు. చౌమహల్లా ప్యాలెస్, గోల్కొండ, హుసేన్ సాగర్లో ఉన్న బుద్ధ విగ్రహం దగ్గరికి తీసుకువెళ్ళాడు. తల ఎత్తి చూస్తే బుద్ధుడు కనిపించనే లేదు అన్నంత ఎత్తులో ఉన్నాడు. అసలు ఈ బుద్ధ విగ్రహాన్ని ఇంత దగ్గరగా చూడొచ్చని నాకు తెలియదు అభి, చాలా బాగుంది అంది. ఇద్దరూ రోడ్ సైడ్ ఫుడ్ని పంచుకొని తిన్నారు. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా రూమ్కి చేరుకుని కాసేపు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకున్నారు. అభి తనతో ప్రేమగా ఉంటూనే తప్పుగా ప్రవర్తించకపోవడం గమనించింది పర్ణిక. నైట్ ఎయిట్ థర్టీ అయ్యేసరికి ఒళ్ళంతా కవర్ అయ్యేలా డ్రెస్ చేసుకున్న పర్ణికను చూసి మొహం చిట్లించుకున్నాడు. ఏంటి పబ్బకు వచ్చే అవతారమేనా ఇది అని అడిగాడు. సారీ అభి, నువ్వు చెప్పినట్టు నేను తయారవ్వలేను, నా దగ్గర ఉన్న డ్రెస్సులు ఇవే అంది. ఈరోజు ఫ్రైడే కాబట్టి డ్రెస్ కోడ్ ఉంటుంది అక్కడ. ఈరోజు అందరూ వేసుకోవాల్సింది రెడ్ కలర్ డ్రెస్. పది నిమిషాలు వెయిట్ చేయి, ఇప్పుడే వస్తాను అని బయటకు వెళ్ళాడు. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ కూడా ముగియక ముందే కాస్ట్లీ డ్రెస్తో తిరిగి వచ్చాడు. అభి వెళ్ళిన దగ్గర నుంచి ఎలాంటి డ్రెస్ తీసుకువస్తాడో, వేసుకోగలనో లేదో, వద్దంటే కోపం వస్తుంది ఏంటో అని మంచం మీద అలాగే కూర్చుంది పర్ణిక. అభి డ్రెస్ తీసుకొచ్చి ఇదిగో ఇది వేసుకొని రెడీ అయిపో, ఫాస్ట్ ఫాస్ట్గా నేను కూడా రెడీ అయిపోతున్నా అని బ్లూ జీన్స్ మీద దాని మీదకి రెడ్ కలర్ టీషర్ట్తో అభి రెడీ అయిపోయాడు. డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్న పర్ణిక చాలాసేపు అభి ముందుకు రావటానికి ఇష్టపడలేదు. పర్ణిక తొందరగా రావాలి, టైం అయిపోతుంది అని అభి రెండు మూడు సార్లు పిలిచిన తర్వాత కానీ సర్దుకుంటూ సర్దుకుంటూ బయటికి వచ్చింది. బయటికి వచ్చిన పర్ణికను చూసి my God, ఇంత అందమా అని కళ్ళు తేలేశాడు అభి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.